ఫ్రెండ్స్, 3:11 నిమిషాల సమయం. ఇప్పుడు నేను తిరుమల దేవునిపల్లి అనే ఊరికైతే నేను మరి కొందరికి మరి కిరాయి కస్టమర్స్కి అయితే వెళ్తున్నా. అక్కడ ఎందుకు ఫ్రెండ్స్, చెట్టు తాగడానికి ఇక కింద పడిన వాళ్ళకి కానీ, కట్లు కట్టిన వాళ్ళకి కానీ, పాత నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ ఆ చెట్టు ఒక 3 వారాలు తాగితే ఒక 21 రోజు పత్యం ఉంటుంది, బాగా అవుతుందని తట్లుగా చాలామంది అయితే వెళ్ళొచ్చారు. ఇక రీసెంట్గా నేను ఫస్ట్ టైం అయితే అక్కడికి 2 టైమ్స్ అయిపోయింది, ఇది మూడోసారి. ఇక ఇంకొకసారి ఇది అయితే అయిపోతుంది. అక్కడ నీకు ఏమేమి చెప్తారు ఏమనేది కూడా మీకు పూర్తిగా చెప్పుకుంటూ అయితే వెళ్తా. వీడియో పూర్తిగా చూడండి, ఇది అందరికీ అయితే కొందరికి యూస్ఫుల్ అవుతుంది వీడియో. ఇక చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక కస్టమర్లు అయితే వచ్చేసారు, మన ప్యాసింజర్లు. ఇక మనమైతే ఇక బిజ్జారం నుంచి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక ముగ్గురు, మా ఊరు విలేజ్ నుంచి ఒక మనిషి, నలుగురు మెంబర్స్తో ఇప్పుడైతే మరి తిరుమల దేవునిపల్లికి అయితే మేము వెళ్తాము. ఇక మరి స్విఫ్ట్ డిజైర్లో ఒక నలుగురు వ్యక్తులే కాబట్టి వెనక ముగ్గురు, ముందర ఒక వ్యక్తి. ఇక మన ప్రయాణం ఇంకా ఇక్కడ నుంచి ఒక 3 గంటల సమయం పడుతుంది. 120 కిలోమీటర్ జర్నీలో మీకు అలా అలా లొకేషన్ ఎలా వెళ్ళాలని చూపించుకుంటా వెళ్దాం ఫ్రెండ్స్. ఎక్కినాడా మంచి? వచ్చేసి బిజ్జారం నుంచి వచ్చేసాము. ఇగో ఇది ధరూర్ సర్కిల్ ఫ్రెండ్స్. ఇగో ఇది గద్వాల్ రోడ్, ఇది రాయచూర్ రోడ్. మనకు స్ట్రైట్కి వెళ్తే మరి డ్యామ్ రోడ్ అనమాట. ఇప్పుడు జూరాల డ్యామ్ అయితే వచ్చేసింది. ఇక డ్యాము ఈ సంవత్సరం వర్షాలు పడడంతో మరి పైనుంచి నీళ్ళు రావడంతో ఫుల్ అయితే ఉంది. కిందికి 47 గేట్లు ఎత్తినట్లుగా మేము నిన్న చూసాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు వాటర్ చూపించడానికి ఇంకా మబ్బు ఉంది కాబట్టి డ్యామ్ దాటిన తర్వాత ఇక్కడ ఒక ప్రియదర్శిని అనే గ్రామం వస్తుంది. ఇగో ఇక్కడ బిచ్చ రోడ్ ఉందన్నమాట. ఇప్పుడు అంతా రోడ్ వేస్తున్నారు. ఇది ఈ సర్కిల్లో చూసుకుంటే ముందర భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. మనం ఆత్మకూరు రోడ్కి వెళ్ళాలి. ఇక్కడ రైట్ సైడ్, ఈ రైట్ సైడ్, అటు సైడ్ ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఇది రైట్ సైడ్ వెళ్తే మనం ఈ రోడ్ గుండా మొత్తం వెళ్ళకూడదు, కొంత దూరం వెళ్ళాల్సి ఉంది. అక్కడ మధ్యలో మస్తిపూర్ అనే ఊరు దాటి వచ్చిన కొంత ఒక 3 కిలోమీటర్లకు ఇక్కడ మరి ఒక లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక అటు స్ట్రైట్ వెళ్తే ఆత్మకూరు వస్తుంది. మనం ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది అమర్చింత రోడ్. ఇక ముందు కొద్దిగా దూరంలోనే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అమర్చింతలో వెళ్తున్నాము. ఇప్పుడు ఇక మరికల్ అయితే అమర్చింత నుంచి 27 కిలోమీటర్లు ఉంటుంది. మనం అయితే 1 కిలోమీటర్ ఉంది. మనం ఇప్పుడు వచ్చిన రోడ్కి వెళ్ళి స్ట్రైట్గా మనం వచ్చాము. ఇక మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మత్కల్ రాయచూర్కి వెళ్తుంది. మనం రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. ఇగో మనం ఇలా రైట్ సైడ్కి వెళ్ళి మరి మరికల్లోకి వెళ్ళి అక్కడ మరికల్లో మళ్ళీ ఒక లెఫ్ట్ తిరగాలి మనం అన్నమాట. కొద్ది కొద్ది తెల్లగవుతుంది ఫ్రెండ్స్. ఇక మరికల్లో, ఇక మరికల్ స్ట్రైట్ వెళ్తే ఇక అక్కడ మరి జడ్చర్లకి వెళ్తుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ తిరిగామన్నమాట. ఇక్కడ నుంచి ఇది నారాయణపేట రోడ్డు. ఈ రోడ్డు గుండా కూడా మనం ఒక 15 కిలోమీటర్లు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇగో ఇదైతే ఒక ఊరు, ఏదో ఈ ఊరు పేరు అయితే నాకు కూడా తెలియదు. ఇక బోర్డు చూద్దాము. ఇక్కడ అయితే మనం మళ్ళీ రైట్ తిరగాలి. అప్పల్పల్లి అంటే అప్పక్పల్లి, అప్పక్పల్లి ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ తిరిగేసి మనం ఇగో ఇది కోయిలకుంట గుండుమాల రోడ్ అన్నమాట. ఇది కోస్గికి వెళ్ళే రోడ్ అనమాట. ఇది కూడా రోడ్ బాగుంటుంది. దీని గుండా మళ్ళీ ఒక 15 కిలోమీటర్లు వెళ్తే మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో మరి ఇక్కడ కోటకొండ అనే ఊరు అయితే మరి చెరుకు కట్ట దాటేసిన తర్వాత ఉంటుంది. ఈ ఊరు దగ్గర ఇక్కడ తిరగాలి. మళ్ళీ ఇక్కడ ఈ ఊరు దాటిన తర్వాత తిరుమలపూర్ వస్తుంది. ఇక మీరైతే బాటలో ఈ ఊరు కోటకొండ కొట్టినా తిరుమలపూర్ కొట్టినా కానీ మీకు అయితే లొకేషన్లో అయితే వస్తాయి అనమాట. అది తిరుమల దేవునిపల్లి అనేది ఒక బారి వస్తే ఒక బారి రాదు. ఇక మనం ఇక్కడ రైట్ తీసుకొని తిరుమలపూర్ అనేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ అయితే ఎక్కడ ఆగకండి. ఇక్కడ రెండు బొమ్మలు ఉంటాయి. ఇదే ఇక్కడ చిన్న సంత జరుగుతుంది. ఇక్కడ కూడా ఒకరు తాపుతా ఉంటారు. కానీ మనం వెళ్ళాల్సింది అడవిలో ప్రాంతానికి, అక్కడ గుట్టల కాడికి. ఇక్కడ మళ్ళీ స్ట్రేట్గా వెళ్ళేసి ఇదే ఊర్లోనే మనం నూనె తీసుకోవాలన్నమాట. నూనెని అప్పుడు ఫస్ట్ ఆ నూనె అంగడి కాడికి అయితే మనం వెళ్తున్నాము. ఇగో ఇక్కడ ఈ సందులో తిరగాలి కొద్దిగా ముందర వచ్చిన తర్వాతకి. ఈ సందులో ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి మనం, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ నూనె తీసుకుని ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఒక సందు, ఈ సందు నుంచి స్ట్రేట్కి వెళ్ళిపోతే మనకైతే అంగడి వస్తుంది ఇక్కడ. ఇగో ఈ సందు మళ్ళిన వెంటనే కొంత దూరం మనకు ముందరలోనే మనకైతే ఇక్కడ, ఎందుకంటే వాసవి కిరాణా జనరల్ స్టోర్ అని ఇక్కడ శ్రీ వాసవి స్ట్రేట్ కనపడుతుందా? ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఆ పెద్ద మనిషి మనకు ఇక్కడ నూనె, ఈ నూనె తీసుకెళ్తేనే మనం ఆ నూనెలో మనం ఆ చెట్టు ఇస్తే ఆ చెట్టు తాగేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక మనకైతే ఇప్పుడు స్వచ్ఛమైన నూనెనే ఇస్తారు వాళ్ళు. ఇక మా వాళ్ళందరూ అయితే ఇప్పుడు మరి ఇక్కడ దిగేసి ఇక అంతా నూనెలు తీసుకొని మళ్ళీ ఇదే బాట గుండానే మనం అయితే అక్కడ అడవిలోకి అయితే వెళ్దాము. అలా లాడికి చిన్న లాడిక పెట్టి మనకు అలా పోసి ఇలా ప్యాకెట్ అయితే మనకు కట్టిస్తారు అన్నమాట. ఈ నూనె తీసుకొని ఇప్పుడు మనం అడవిలోకి అయితే మరి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఓ చిన్న వ్యక్తులు వీళ్ళంతా ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఈ తిరుమలపూర్ ఊరు దాటిన కొద్దిగా దూరంలో ఇలా చెరువు, ఇలా మొత్తం పడలు, ఇలా గుట్ట ఉంటుంది. మనం ఈ బాట గుండా కొద్దిగా ముందరికి వెళ్తే ఒక కామన్ వస్తుంది. కామన్ దగ్గర అయితే తిరగాలి మనం. మనం ఇక్కడ చూసుకుంటే ఇగో ఇక్కడ ఇలా కామన్ ఉంటుంది. ఇక ఈ కామన్ కింద అయితే మనం ఈ మట్టి బాటకైతే వెళ్ళాలి. ఇక అక్కడ ఆ ఊళ్ళో అసలు నెట్వర్క్ కూడా రాదు ఫ్రెండ్స్. ఇక తిరుమల దేవునిపల్లి అనే ఊళ్ళో ఈ నుంచి ఒక 2.5 కిలోమీటర్లు ఉంటుంది, ఒక 3 కిలోమీటర్లు ఫ్రెండ్స్. తిరుమల దేవునిపల్లె ఇగో ఇదే వచ్చేసాము. ఇక స్కూల్లో బోర్డు పేరు చూశారు కదా, ఇది మ్యాప్లో కొడితే కూడా రాదు, మీరు యాక్చువల్ తిరుమలపూరే కొట్టాల్సింది. ఇప్పుడు ఈ ఊర్లో ఎక్కడ ఆగాలంటే మరి ఇలా ఊర్లోకి వచ్చిన వెంటనే ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిలుస్తుంటారు తాపుతామని. ఇక్కడ ఎక్కడ ఆగకండి. ఇక్కడ ప్రజెంట్గా ఇక్కడ వేప చెట్టు కనపడుతుందా, ఈ యాప చెట్టు దగ్గర వచ్చి మీరు ఈ ఇంటికి, ఈ రేకులు వేసిన ఇంటి దగ్గర మాత్రమే మీరు తాగాలి. వెంకటేష్ అనే మీరు పేరు కూడా అడగొచ్చు. నమస్తేనా? ఇంకా ఈ మంచి అన్న మరి అనమాట. మనం తెచ్చిన నూనెనైతే ఇక్కడ పెట్టేశాము. ఇప్పుడు మరి అక్కడ అంతా మన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. ఇక అన్న మనకు అయితే చెట్టు ఇచ్చే చెట్టులోనే మనం ఒక గ్లాసులో ఆ నూనె వేసి అన్న మరి చెట్టు అయితే కల్పిస్తాడు. ఇక్కడ పెడితే మనం సైలెంట్గా మాట్లాడకుండా తీసుకొని వెళ్ళి ఇంకా అలా బయట తాగాలన్నమాట. అన్న ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి అయితే నూనె తీసుకొని వెళ్తాడు. ఇక ఫ్రెండ్స్, ఇగో అందరు తాగేదైతే అయిపోయింది. ఐదుగురు వచ్చాము కాబట్టి ఇక నేను కూడా చివరిగా తాగేసా. ఇప్పటికి నేను తాగింది మూడు సార్లు, 3 వారాలు అయితే కంప్లీట్ అయింది. ఇగో మరి మా వాళ్ళు తాగిన వాళ్ళని కూడా అందరినీ వాళ్ళ మాటల్లో కనుక్కుందాం, వాళ్ళకి ఎలా అనిపించిందో. ఇక మరి వీటికి మూల కారణం అన్న కాబట్టి ఇక అన్న ఒక నిమిషం లేచి మాట్లాడండి. మేము గద్వాల ప్రాంతం నుంచి అయితే మేము వచ్చాము. మా ఏరియా నుంచి చాలామంది ఇక్కడికి వచ్చి ఇక ఈ అన్న దగ్గర చెట్టు అయితే ఇలా నూనెలో తాగడం అయితే జరుగుతుంది, చేశారు. చాలా వరకు అయితే బాగా అయింది, అందరికి కూడా బాగా అయింది. కొద్దిగా పాత నొప్పులు ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది అని చెప్పిండు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఏమిటికి ఏమిటికి తాపుతాడు అనేది కూడా అన్న మాటల్లోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి మా సబ్స్క్రైబర్.
కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా, నడుములు ఇరిగినా కానీ ఇచ్చేస్తాను. నేను ఒకటి పాత దెబ్బలు ఉన్నా అంటే కొద్దిగా టైం పడుతుంది.
ఓకే.
కొత్త ఉడుకు దెబ్బలు ఉన్నవంటే నెల, 2 నెలల లోపలనే బాగా చేస్తాను.
బాగా. ఇది ఫ్రెండ్స్, ఎవరన్నా మరి కాలు చేతులు ఇరిగిపోయినా కూడా మా తమ్మునికి ఒక పారి చెయ్యి ఇక్కడ ఇరిగిపోయింటే వచ్చి ఇక్కడ తాగిండు, బాగా అయిండు. ఇక మేము కొన్ని రోజుల నుంచి రావాలి రావాలనుకుంటే కాలేదు. ఇక రీసెంట్గా అయితే మేము మూడు సార్లు తాగడం జరిగింది. అన్న చెప్పండి, పథ్యం కానీ వాటికి సంబంధించినవి.
పథ్యం అంటే ఉల్లిగడ్డ, చింతపండు తినొద్దు, ఛాయ, పాలు, పెరుగు, దవాఖాన సూదులు, గోళీలు వేసుకోవద్దు.
ఇవి, ఓకే.
నంజోసులు, పుండు కూర, ఆలుగడ్డ, వంకాయ, చిక్కుడుకాయ, చివలకాయ తినొద్దు.
ఇవి మాత్రం ఇంకా పథ్యం ఉండాలన్నమాట కొన్ని. ఇక చికెన్, మటన్ కూడా ఇలాంటివి ఏం లేదు అన్నాడు అన్న. ఇక మేక కూర తినొచ్చు కదా?
మేకది, మేక పిల్లది కూర తినొచ్చు.
ఈ కూర మాత్రమే. ఇది ఎన్ని రోజులు ఉండాల్సింది పథ్యం?
24 రోజులు పథ్యం ఉన్నదనుకో, నేనైతే 100% గ్యారంటీ ఇస్తా. 3 నెలల లోపల ఈ పాత దెబ్బలు ఉన్న 3 నెలలు, 4 నెలల లోపల గ్యారంటీ మాయమైపోతాయి.
ఓకే, 24 రోజులు పథ్యం.
పథ్యం.
ఇంకా ఇది ఫ్రెండ్స్, మరి మీరు తప్పకుండా అయితే అన్న దగ్గరకు వచ్చేస్తే మరి ఏ ప్రాంతం నుంచైనా కానీ, ఇది మీ ఊరికి ఏ జిల్లానా? జిల్లా?
నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా. ఇక తిరుమల దేవునిపల్లి. ఇక్కడ నెట్వర్క్ అయితే రాదు ఫ్రెండ్స్, ఇలా అన్న వాళ్ళ ఊర్లో. ఇక అన్న కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తా, అన్న బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఫోన్ వెళ్తుంది. ఇలా ఊర్లో కూడా మేము కూడా చూస్తున్నాము, అసలు నెట్వర్కే రాదు. చెప్పాలంటే ఇక్కడ మహబూబ్‌నగర్ నుంచి వస్తే ఇక్కడ మహబూబ్‌నగర్ ఏరియా దగ్గర ఇక నేను ఇంకొక పరి మీకు మ్యాప్ కూడా ఇది ఎక్కడ ప్లేస్ అనేది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది మీకు పూరగా పాత నొప్పులు ఉన్న వాళ్ళు కూడా వచ్చి తాగితే కొద్దిగా టైం పడుతుంది అని చెప్పిండు కదా, వచ్చి అయితే తాగండి. ఇక మీరు కొత్తగా దెబ్బలు తగిలి చేతులు విరిగిన వాళ్ళు అయితే వాళ్ళకి ఒక నెల 2 నెలల లోపు మాత్రం పక్కా సెట్ అవుతాయి, 100% సెట్ అయినాయి, బాగా ఉన్నాయి. ఇక కొద్దిగా ఫ్యూచర్లో నొప్పులు అనేది అంత పెద్దగా రాకుండా అయితే అన్న మందు మనకు అట్లాంటి చెట్టు అయితే ఇస్తారనమాట. సో హ్యాపీ అన్న. ఇక నీకైతే మన సబ్స్క్రైబర్లు అయితే చూసి కూడా మరి చాలామందికి తెలియదు అనమాట ఇక్కడ వచ్చే ప్లేస్, అందరూ మ్యాప్ చూపించుకుంటూ వచ్చిన. ఇక తెలియని వాళ్ళు అయితే వచ్చి తాగాలనుకున్న వాళ్ళు తాగండి ఫ్రెండ్స్. ఇది మీకు ఉపయోగపడితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా అన్న మీరు ఏమైనా చెప్పాలనుకుంటే?
ఏముందబ్బా?
అంతేనా? సంతోషం. అన్న పేరు అయితే పేరు చెప్పలేదు నేను.
వెంకటయ్య.
వెంకటయ్య.
పట్నం వెంకటయ్య.
పట్నం వెంకటయ్య.
తండ్రి సాయన్న.
తండ్రి సాయన్న. ఈ పేరు కూడా అడగొచ్చు మీరు. ఇంకా ఆ ఊర్లో వచ్చి కూడా చెప్పాను ఫ్రెండ్స్, ఆ ఊర్లో కూడా అటోరు ఇటోరు పిలుస్తుంటే అక్కడికి ఎక్కడికి వెళ్ళకండి. పర్ఫెక్ట్గా నేను చెప్పిన ఈ అడ్రస్కి వచ్చి ఇక్కడ మాత్రమే తాగండి. ఇక్కడ తాగితే అన్న ఇచ్చే చెట్టు అలా ఉంటుంది అనమాట. రిజల్ట్ మాత్రం సూపర్. కానీ ఇంకా అన్న ఇప్పుడు మనము ఇక్కడ తాగే దినాలు చెప్పు. ఆదివారము?
బేస్తారం.
ఆదివారం బేస్తారము. వీక్లీ 3 వారాలు వచ్చి మీరు తాగితే తొందరగా అనేది మీకు నయం అవుతుంది, మీకు నొప్పులు అనేటివి. ఆదివారం అని ఎంచుకోండి, గురువారం అని ఎంచుకోండి. ఒక 3 వారాలు పక్కా 24 రోజులు పథ్యం అని చెప్పిండు కదా, ఇవన్నీ పాటిస్తే మీరు మాత్రం తప్పకుండా మీరు కూడా నొప్పులు అనేది కొద్దిగా నొప్పుల భారం నుండి తగ్గు. ఇది ఫ్రెండ్స్, మరి మా వాళ్ళని కూడా కనుక్కుందాము. మీకు ఎట్లా ఉందబ్బా?
తక్కువైంది.
నీకు చూడబ్బా. కొద్దిగా ఇంకా వాళ్ళకి ఇది మీకబ్బా, వీళ్ళు బిజ్జారం నుంచి వచ్చిన వాళ్ళని నీకు చెప్పబ్బా.
మాకు కూడా తక్కువైంది తప్ప ఇంకా టైం పట్టుకోలేదు, నేను పాత
కొద్దిగా ఇంకొంచెం పాత నొప్పులు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మరి నాకైతే రిజల్ట్ నాకు కొద్దిగా వచ్చింది ఫ్రెండ్స్, పర్లేదు.
మాదైతే మేలే.
మేలు మాకైతే చాలా, నాకు కూడా తాగిన, ఇక నొప్పులు చాలా ఉన్నాయి నాకు. ఇక నాకు కూడా ఎందుకు కింద పోయింటా ఇంతకుముందు బైక్ మించి, ఇంకా నాకు పాత నొప్పులు ఒక 5 సంవత్సరాల కింద పడినది. నేను కూడా వీళ్ళతో పాటు తాగడం వల్ల నాకు కూడా అయితే బాగా కొద్దిగా పర్లేదు, మంచిగా ఆకలి కావడం మంచిగా అనిపించింది. టైం పడతా కూడా ఇంకా రిజల్ట్ అయితే వస్తుందని చెప్పిండు. చూద్దాం ఫ్రెండ్స్. మరి అన్న మేమైతే వస్తాము, మా సబ్స్క్రైబర్లు అయితే తప్పకుండా అయితే నీ వద్దకు వస్తారు. ఇక నా నుంచి చూసిన వీడియో కూడా వచ్చి నీకు చెప్తారు. ఇక Village Star ramesh channel నుంచి చూసి కూడా వచ్చామనేది తట్టుగా. థ్యాంక్స్ అన్న, నమస్తే. ఇక చివరిగా అయితే మేము ఇక బయలుదేరుతున్నాము ఇక మరి ఆ మంచి ఇంటి దగ్గర నుంచి. సో ఈ ఊర్లో నెట్వర్క్ లేకపోవడంతో ఆయన నాకు యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పాను, సరే చూస్తా అన్నాడు. ఇక ఇక్కడ నుంచి 123 కిలోమీటర్లు ఉంటుంది అనమాట మా జర్నీ సాగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంతే వెనక్కి వెళ్ళిపోవాలి. మీరు వచ్చే వాళ్ళైతే తప్పకుండా వచ్చి మరి తాగిపోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అయితే ఉంది. కొత్త దెబ్బలు తగిలిన వాళ్ళకైతే చాలా అద్భుతంగా అయితే పనిచేస్తున్నట్టుగా మరి తాగి వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు. మేము కూడా మరి కొద్దిగా పాత నొప్పుల వాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది అన్నట్టుగా చెప్పాడు కాబట్టి తప్పకుండా వచ్చి అయితే మీరు ఇక్కడ తాగిపోతే ఇంకా డబ్బులు కూడా ఒక 300 రూపీస్ తీసుకుంటాడు ఆ చెట్టుకి. ఆ నూనె మాత్రం తప్పకుండా ఆ ఊర్లో వచ్చేటప్పుడు చూపించిన వీడియోలో ఆ ఊర్లో మాత్రం మీరు నూనె తీసుకొని రావాలి. అక్కడ కొట్లాడితే మేము ఇట్లా చెట్టు దానికి వచ్చామంటే నూనె ఇస్తారు, తెచ్చి ఇక్కడ ఇచ్చైనా గ్లాస్లో కలిపిస్తాడు. ఆ గ్లాస్ కలుపుకొని మనం ఎవరితో మాట్లాడకుండా తాగాలి. ఇది ఫ్రెండ్స్ మరి తిరుమల దేవునిపల్లికి వచ్చిన బ్లాగ్ అయితే ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక thank you friends.